నమస్కారం. ముందుగా మీ అందరికీ చాలా thanks. గత నెల రోజుల్లో మీరు చూపించిన ఆదరణ అద్భుతం. ఇది అంతా మీ సపోర్ట్ వల్లే సాధ్యమైంది. అందుకే మీ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ప్రయాణంలో తన అద్భుతమైన వాయిస్ ఓవర్ మరియు స్పష్టమైన వివరణలతో వేమన పద్యాలకు కొత్త స్థాయికి తెచ్చిన శ్రీ సిఎన్ బాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేమన పద్యాలపై లోతైన పరిశోధన నిర్వహించి వాటి గాఢార్థాన్ని అందుబాటులోకి తెచ్చిన శ్రీ ఆచార్య ఎన్ గోపి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
వాడకురికి తిట్టు వలదన్న మొరపెట్టు, ముందు మగని దిట్టు ముసుగుపెట్టు, గడుసురాలు మగని గంపబెట్టుమ్మురా విశ్వదాభిరామ వినురవేమ. భర్త ఆమెను అవమానించాడో లేక పేదరికానికి కారణమయ్యాడో తెలియదుగాని అది ఆమె గయ్యాళితనానికి పరాకాష్ఠగా మారింది. ఎట్లా? ఇంటిలోనే కాదు, ఇంటి బయటికి వచ్చి వీధిలో కూడా తిట్లకు లంఘించుకుంటుంది. వద్దని వారించినా వినకుండా ఇతరులకు మొరపెట్టుకుంటుంది. ముందు తానే మగణ్ణి తిడుతుంది, తరువాత అలకపాన్పు ఎక్కుతుంది. గడుసురాలే. ఆమె ఎవ్వరినీ లెక్క చెయ్యదు. తన గతికి భర్తే కారణమనుకుందో ఏమో అతన్ని వీధి పాలు చేసింది. కుటుంబంలో శాంతి కరువైంది. దానికి అతడు మెతకవాడైనా కావచ్చు, లేదా ఆమె దాష్ట్యవతి కావచ్చు. దాష్ట్యం అంటే దిట్టతనం, శక్తి, పైగా గడుసురాలు. ఇక్కడ మేధస్వి అందం. మొగణ్ణి కొట్టి మొగసాలకెక్కింది అనేది ఒక సామెత. ఆమె అలాంటిది మరి. గడుసుతనం అంటే కాఠిన్యం, మోటుదనం. కొండ క్రొవ్వినదైనా గడుసురాలైనా అనేది ఒక వాక్య ప్రయోగం. గంపబెట్టమ్మడం ఏమిటి? ఏమిటంటే పూర్వకాలంలో అంతా వస్తు మార్పుడే కదా. ఏ వస్తువునైనా గంపలో పెట్టమ్మేవారు. కుండెడడ్ల గంప, అద్దెడొడ్ల గంప అని ఉండేవి. దేన్నైనా గంపకెత్తడం అనేది వాడుక. వసుదేవుడు శిశుకృష్ణుణ్ణి గంపలో పెట్టే కదా యమునను దాటిస్తాడు. సోది చెప్పే వనితల దగ్గర సోది గంపలుంటాయి. మగణ్ణి గంపలో పెట్టమ్మటం ఏమిటి? భార్యను అమ్మిన భర్తలున్నారు గాని ఇదెక్కడా వినలేదే. హరిశ్చంద్రుడు ఒక ఉదాహరణ అన్నట్టు సత్యభామ కృష్ణుణ్ణి అమ్మినంత పని చేసింది. పాపం ఆ మహానుభావుడు ఎలాగో బయటపడ్డాడు. పల్లీయ జీవనంలోని ఆంతరిక సంబంధాలను ఆపోసాన పట్టిన దార్శనికుడిగా కనిపిస్తున్నాడు వేమన మనకి ఈ పద్యంలో. ఇది ఈ పద్య సారాంశం.
Thank you for watching. We're committed to bringing you great content, so stay connected with us. If you enjoyed this video and found it helpful, please like and share it with your friends and family. Don't forget to subscribe to our channel and hit the bell icon to get notified about our future videos. Your support means a lot to us. See you in the next one.